హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డులు కలిగిన ప్రతి ఒక్కరికి భారీ శుభవార్తని చెప్పాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఈ నెల 26 నుంచి 28 తారీఖులలో మీ యొక్క అంగన్వాడీ కేంద్రాలు, అంటే మీకు దగ్గరగా ఉన్నటువంటి మీ యొక్క అంగన్వాడీ కేంద్రాలలోని ఈ ఆధార్ సెంటర్లను నిర్ణయించడం జరుగుతున్నది. అంటే ఆధార్ క్యాంపులను నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా మీ ఆధార్ యొక్క దాంట్లో ఏమైనా తప్పు ఒప్పులు ఉన్నట్టయితే, మీ యొక్క నేమ్ కరెక్షన్ కానీ, లేకుంటే అడ్రస్ కరెక్షన్ కానీ, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ తారీఖులలో డిసెంబర్ 26, 28 తారీఖులలో మీకు ఉచితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే మరొక విషయం ఏమిటంటే, 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి ఆధార్ కార్డులు ఇంకా చేపించని వారు కూడా మీ యొక్క పిల్లలకి ఖచ్చితంగా 0 టు 6 ఇయర్స్ కలిగిన పిల్లలకి ఉచితంగా ఆధార్ కార్డులు చేయడం జరుగుతుంది. నేను చెప్పినటువంటి ఈ తారీఖులలో మీరు అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా మీ యొక్క పిల్లలకి ఆధార్ కార్డు అనేది చేయించుకోవచ్చు. మరొక విషయం, మీ యొక్క ఆధార్ కార్డు పుట్టి 10 సంవత్సరాలు కంప్లీట్ అయినట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఎందుకంటే పుట్టిన ప్రతి ఆధార్ కార్డుకి 10 సంవత్సరాలు మాత్రమే గడువు ఉంటుంది. కాబట్టి 10 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా అప్డేట్ చేయించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని కూడా ఎవరికైతే ఆధార్ కార్డు చేయించుకొని 10 సంవత్సరాలు కంప్లీట్ అయింటుందో అలాంటి వారు కూడా మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే వీటన్నిటినీ ఫ్రీగానే చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం గతంలో డిసెంబర్ 9 వరకే వీటిని లాస్ట్ డేట్గా ప్రకటించినప్పటికీ ఈ డేట్ ఇప్పుడు 2025 జూన్ 14 వరకు పొడిగించడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా మీ యొక్క ఆధార్ కార్డు కరెక్షన్ ఉన్నట్లయితే, తప్పొప్పులు ఉన్నట్లయితే, అలాగే 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి ఆధార్ కార్డు లేకున్నట్లయితే, అలాగే మీ ఆధార్ కార్డు పుట్టి 10 సంవత్సరాలు కంప్లీట్ అయినట్లయితే మీరందరూ ఈ డిసెంబర్ 26 నుంచి 28 వరకు ఆధార్ క్యాంపులు జరుగుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆధార్ కార్డు ప్రతి వ్యక్తికి మీ యొక్క ఆధార్ కార్డు కరెక్ట్గా ఉండే విధంగానే చూసుకోండి. ఈ నెల 26 నుంచి 28 వరకు మీకు దగ్గరగా ఉన్నటువంటి మీ యొక్క అంగన్వాడీ కేంద్రాలలోనే ఈ క్యాంప్ అనేది నిర్ణయించడం, సారీ, జరపడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. ఇలాంటి అప్డేట్స్ కావాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.